Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మనకి ప్రతిరోజు అయితే ఆన్లైన్ క్లాసెస్ వీడియోస్ అయితే రికార్డ్ చేసి పోస్ట్ చేస్తున్నాను కదా. సో మన సబ్స్క్రైబర్స్లో చాలామంది బిగినర్స్ ఉన్నారు. వాళ్ళకి చాలామంది నాకు కామెంట్స్ చేశారనమాట. ప్రతి ఒక్కళ్ళు ఎక్కువగా అడిగిన డౌట్ ఏంటంటే ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఆఫ్టర్ డిగ్రీ తర్వాత, ఒకవేళ గ్రూప్స్కి కానీ అంటే స్టేట్ వైజ్గా కానీ యూపీఎస్సి సెంట్రల్ వైజ్గా ప్రిపేర్ అవ్వాలంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి ఆఫ్టర్ డిగ్రీ తర్వాత చెప్పండి అని చెప్పేసి చాలామంది నన్ను అడిగారనమాట. సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఇవాళ ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఆల్రెడీ మన వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే నేను చేశాను. నేను ఇక్కడ ఐ కార్డ్స్లో ఇస్తాను, చూడండి. మీకు నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే ఆ వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియోలో మాత్రం ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. అంటే నేను ఎలా ప్రిపేర్ అయ్యాను అనేది అయితే మీకు చెప్తాను. మనకి బేసిక్గా ఇవి తెలిస్తే మనం ఎగ్జామ్కి అయితే ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చు. నేనైతే ఇలా రాసుకున్నానండి మీకు చెప్పాలని చెప్పి. సో ఇప్పుడు నేను ఒక్కొక్కటి అంటే డూస్ డోంట్స్ అంటారు కదా, చేయాల్సినవి చేయకూడనివి. సో అవైతే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు డిగ్రీ తర్వాత ఏం గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి అనుకున్న వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ వచ్చి డూస్ అంటే ఏం చెయ్యాలి అనేవైతే ఇప్పుడు నేను చెప్తాను. మీరు డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటుంటే, ఒకవేళ యూపీఎస్కి ప్రిపేర్ అవ్వాలన్నా స్టేట్లో గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి అనుకున్నా సరే, ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే డైలీ న్యూస్ పేపర్ చదవడం అయితే అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫోన్లో కూడా అవైలబిలిటీగా ఉంటుంది కదా ఈ పేపర్స్. సో మీరు ఒకవేళ డైలీ మీ దగ్గరకు న్యూస్ పేపర్ రాకపోయినా సరే అందరికీ ఫోన్స్ అయితే మొబైల్స్ అవైలబిలిటీ ఉంది కాబట్టి డైలీ న్యూస్ పేపర్ అయితే చదవడం నేర్చుకోండి. సో దానివల్ల దాంట్లో కొన్ని కరెంట్ ఇష్యూస్ కానీ, కరెంట్ పాలిటీ కానీ, కరెంట్ ఎకానమీ కానీ ఇలాంటి వాటికి సంబంధించిన విషయాలు అయితే ఎక్కువగా ఉంటాయి. సో మనం అది చదువుతూ ఉంటే మనకి ఆటోమేటిక్గా కరెంట్ అఫైర్స్ ఫాలో అయ్యేటప్పుడు అయితే అర్థమైపోతుంది. సో కాబట్టి మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ అయితే డైలీ న్యూస్ పేపర్ అయితే చదవడం స్టార్ట్ చేయండి ఇప్పటి నుంచే.
ఇంకా మనకి ప్రస్తుతం ఇంకా గ్రూప్స్ నోటిఫికేషన్ అయితే ఏది లేదు కాబట్టి ఇప్పటి నుంచి మీరు డైలీ న్యూస్ పేపర్ చదవడం అయితే స్టార్ట్ చేయండి. సెకండ్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ అయితే ప్రతిరోజు మీరు ప్రిపేర్ చేసుకోవాలి నోట్స్. మీరు డైలీ న్యూస్ పేపర్ చదువుతూ ఉంటారు కాబట్టి దాని నుంచే మీరు సపరేట్గా ఎక్కడ ఏ ఆన్లైన్ క్లాసెస్లో కరెంట్ అఫైర్స్ తీసుకోకుండా, అంటే ఆన్లైన్ ఏ వీడియోస్ చూడకుండా మీరు డైలీ న్యూస్ పేపర్ చదువుతారు కాబట్టి దాని నుంచే మీరు కరెంట్ అఫైర్స్ అనేది మీరు ఓన్గా నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే ఒకటే న్యూస్ పేపర్ కాకుండా ఇంగ్లీష్ పేపర్స్ బాగా చదవండి, తెలుగులో ఉన్న పేపర్స్ అన్నీ మ్యాక్సిమం ఒక గంట చదివితే దాంట్లో నుంచి మనం కరెంట్ అఫైర్స్ని అయితే ఈజీగా మనం నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మాకు ఎక్కువ కావాలి ఇన్ఫర్మేషన్ అనుకుంటే మీరు యూట్యూబ్లో క్లాసెస్ ఉంటాయి కాబట్టి వాటినైతే మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. అయితే ప్రిపేర్ అవుతున్నారో ఆ ఎగ్జామ్ యొక్క సిలబస్ని మీరు ఫస్ట్ చూడండి, అంటే దాని గురించి తెలుసుకోండి. మీరు సపోజ్ ఇప్పుడు గ్రూప్ 1 నోటిఫికేషన్ ఒకవేళ గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నారనుకుంటే దానికి సంబంధించిన సిలబస్ అంతా ఒకసారి అయితే చూడండి. సో దానివల్ల ఏంటంటే మీరు సిలబస్ మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ఒక ఐడియా అయితే వస్తుంది. సో కాబట్టి ఒకవేళ మీరు గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వాలనుకుంటే దానికి సంబంధించిన సిలబస్, గ్రూప్ 2కి సంబంధించిన సిలబస్ అయితే గ్రూప్ 2కి సంబంధించింది, గ్రూప్ 3, గ్రూప్ 4. లేదు మేము సెంట్రల్ యూపీఎస్సికి ప్రిపేర్ అవుతున్నామంటే దానిలో ఏమేమి సిలబస్ ఉంది అనేది అయితే మీరు ఫస్ట్ దాని గురించి తెలుసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏ ఏ టాపిక్స్ అడుగుతున్నారు అనే దాని మీద కూడా మీరు ఒకసారి ఫోకస్ చేయండి. సిలబస్ గురించి నేర్చుకోవడం ఒకటైతే, ఆ సిలబస్ ఎలా ఉంటుంది, ప్రీవియస్ పేపర్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఇచ్చారు అనేది మీరు ఒకసారి అయితే చూడండి అనమాట. సిలబస్ ఒక్కటే దాని గురించి తెలుసుకోవడం కాకుండా ప్రీవియస్ పేపర్స్ యూపీఎస్సికి సంబంధించి అయితే ప్రీవియస్ పేపర్స్ ఎలా ఇచ్చారు, ఏ ఏ టాపిక్స్ నుంచి ఎక్కువగా అడిగారు, ఇప్పుడున్న సిలబస్ ఏంటి, దానిలో ఉన్న సబ్జెక్ట్స్ ఏంటి అనేది కూడా ఒకసారి అయితే మీరు చూడండి. నెక్స్ట్ వచ్చి మీరు సిలబస్ చూసి దానికి సంబంధించినంత వెరిఫై చేసుకున్న తర్వాత చదవడం స్టార్ట్ చేశారు అంటే, చదవడం స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఏ రోజు నుంచి అయితే చదవడం స్టార్ట్ చేస్తారో సో ఆ రోజు నుంచి కూడా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం మాత్రం స్టార్ట్ చేయండి. ప్రతిరోజు మీరు ఏదైతే చదువుతున్నారో ప్రతిదీ కూడా నోట్స్ ప్రిపేర్ చేసుకునేటట్లయితే మీరు చేయండి. మీరు ఇప్పుడు ఇవాళ జాగ్రఫీ చదువుతున్నారు అనుకోండి, దానికి సంబంధించిన మీరు ఏ టాపిక్ అయితే చదువుతున్నారో ఆ టాపిక్ సంబంధించి నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. మీరు చదివింది చదివినట్టు నోట్స్ ప్రిపేర్ చేసుకోకపోయినా మీరు ఏవేవైతే టాపిక్స్ చదివారో దానికి సంబంధించి షార్ట్కట్లో నోట్స్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. అప్పుడు మీకు రివిజన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో కాబట్టి మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేయండి. మీరు చదవటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అనేది అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. తర్వాత దానిలో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. అంటే మీరు జాగ్రఫీ చదివినా, హిస్టరీ చదివినా, పాలిటీ చదివినా, ఏది చదివినా సరే ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే రాసుకోండి. ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ చెప్తున్నాం కదా, సో నేను చెప్పే ప్రతి ఆన్లైన్ క్లాసెస్ కూడా నేను ఇంపార్టెంట్గా నేను రాసుకున్న నోట్స్ అనమాట. సో అవి నేను మీకు పాయింట్స్ వైజ్గా చెప్తున్నాను. సో అట్లా మీకు షార్ట్కట్లో మనం థీరీ అంతా చదివిన తర్వాత ఆ టాపిక్ సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకోవడం అనేది అయితే ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే బుక్స్ చదవకుండా ఓన్లీ బిట్స్ మాత్రమే చదువుతారు. సో అలా చేయడం వల్ల మనకి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, దానికి సంబంధించిన క్లారిటీ ఏది ఉండదు. సో కాబట్టి బుక్స్ అనేది అయితే మీరు చదవడం స్టార్ట్ చేయండి. బుక్స్లో మీరు ప్రతి టాపిక్ని కూడా క్లియర్గా థీరీ పార్ట్ మొత్తం చదివిన తర్వాత దానికి సంబంధించిన బిట్స్ చేయండి. అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. సో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఎగ్జామ్కి ఇప్పుడు అన్ని మార్కెట్లో షార్ట్కట్లో అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి బిట్స్ వైజ్గా తెచ్చేసుకొని చదువుతుంటారు. సో దానికి సంబంధించి బిట్స్ వైజ్గా చదివితే మనకి అంత ఏమీ గుర్తుండదు. అదే మనం థీరీ పార్ట్ లాగా చదివామనుకోండి మనకి ఈజీగా ఉంటుంది. నాలెడ్జ్ అనేది ఉంటే మనకి పేపర్లో ఏ క్వశ్చన్ వచ్చినా సరే ఈజీగా మనమైతే అటెంప్ట్ చేయొచ్చు. సో కాబట్టి షార్ట్ కట్ అనే విధానాన్ని ఆపేసి బుక్స్ చదవడం అయితే స్టార్ట్ చేయండి. బుక్స్ చదివిన తర్వాత మనకి దానికి మీకు ఏదైనా టాపిక్ అర్థం కాకపోతే యూట్యూబ్లో క్లాసెస్ ఉంటాయి కాబట్టి ఆన్లైన్ క్లాసెస్ని కూడా ఫాలో అవ్వడం చేయండి. తర్వాత టెస్ట్ సిరీస్లు అయితే ఫాలో అవ్వండి. మీకు కుదిరినప్పుడల్లా టెస్ట్ సిరీస్లు రాయడానికి అయితే మీరు కేటాయించండి, మీ టైంని అయితే స్పెండ్ చేయండి. సో బుక్స్ ఫాలో అవ్వడం ఒకటి, ఆన్లైన్ క్లాసెస్ వినడం ఒకటి, నెక్స్ట్ వచ్చేసి టెస్ట్ సిరీస్లు. చాలామంది కోచింగ్ ఇన్స్టిట్యూట్లో అయితే జాయిన్ అవుతారు. సో ఎవరికి అవైలబిలిటీగా ఉన్నట్టు వాళ్ళు జాయిన్ అయినా ఏం పర్లేదు, మనం క్లాసెస్ విన్నా సరే దానికి సంబంధించిన బుక్స్ అయితే చదవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినా, ఆన్లైన్ క్లాసెస్లో విన్నా, ఎక్కడ ఏం చేసినా సరే మనం బుక్స్ అయితే చదవడం అసలు ఆపొద్దు. సో మీరు ఎంత ఎక్కువగా బుక్స్ చదివితే అంత ఎక్కువ నాలెడ్జ్ అనేది మీకు ఉంటుంది. సో మీరు ఏ క్వశ్చన్ ఇచ్చినా రాయాలి, దానికి సంబంధించిన కొంచెం మనకి క్లారిటీ ఉన్నా మనకి ఆ బిట్ మనం చేయొచ్చు. కాబట్టి బుక్స్ని ఫాలో అవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. బుక్స్ చదవటము, ఆన్లైన్ క్లాసెస్ వినడము, ఆర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి వినడము, ఇంకొకటి టెస్ట్ సిరీస్లు రాయడం అయితే మర్చిపోకండి. తర్వాత ఇదంతా అయిన తర్వాత చాలామంది రివిజన్ టైంకి వచ్చేసరికి రివిజన్ చేయడం మర్చిపోతారు, అంటే ఎగ్జామ్ టైం దాకా చదువుతూనే ఉంటారు. సో అలా కాకుండా ఎగ్జామ్ టైంకి ముందే ఒక 2 మంత్స్ ముందే రివిజన్ స్టార్ట్ చేయాలి. సో మీరు ఇప్పటి నుంచి ఒకవేళ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంటే ఎగ్జామ్ టైం కల్లా మీరు రివిజన్ కూడా చేయడం అయిపోవాలన్నమాట. సో రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రివిజన్ టైంలో మీరు థీరీ పార్ట్ అంతా చదవకుండా మనం ఆల్రెడీ చెప్పాను కదా నేను, మీరు బుక్స్ చదివేటప్పుడే ఆ సబ్జెక్ట్ చదువుతున్నప్పుడే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే రివిజన్ టైంకి ఈజీగా ఈ నోట్స్లో ఉన్నది మనం ఫాలో అవ్వచ్చు. సో అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. కాబట్టి నోట్స్ని ప్రిపేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. బుక్స్ చదువుకుంటూ చదివింది షార్ట్కట్లో నోట్స్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే థియరీ పార్ట్ బాగా చదవాలని చెప్పాను కదా. తర్వాత మనం చదివే టాపిక్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి మీరు ఏ సబ్జెక్ట్ అయితే చదువుతున్నారో, ఏ టాపిక్ అయితే చదువుతున్నారో దాని గురించి అక్కడ ఉన్నదే కాకుండా దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఓన్లీ బుక్స్లోనే చదవటం ఎంత ఇంపార్టెంటో, ఏదైనా ఒక రాజు గురించి వచ్చిందనుకోండి, సో ఆ రాజు గురించి ఏమేమి ఇన్ఫర్మేషన్ ఉందనేది ఒకసారి అయితే సెర్చ్ చేసి అది కూడా రాసుకోండి. డీప్గా చదవటం వల్ల నష్టం ఏం లేదు కాబట్టి డీప్గా చదవడం అయితే నేర్చుకోండి. అలాగే మనకి ఇంకా ఇక్కడ ఇప్పుడు మనం గ్రూప్స్ కానీ యూపీఎస్సీ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళలో ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే హిస్టరీ అనేది మారదు. సో కాబట్టి హిస్టరీని హిస్టరీ లాగా చదవండి, ఒక కథలాగా చదువుకోండి, అంటే అలా చదువుకోండి. హిస్టరీ అనేది మారదు. కానీ పాలిటీలో రెండు ఉన్నాయి, కరెంట్ పాలిటీ, ప్రీవియస్ పాలిటీ ఒకటి ఉంటుంది. సో మనం ఆల్రెడీ ఇండియన్ పాలిటీ గురించి చాలామందికి తెలుసు. ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్ అనేది చాలామంది నేర్చుకుంటారు. దానితో పాటు కరెంట్ పాలిటీ అంటే ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాల గురించి కూడా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. హిస్టరీ అనేది మారదు, ఇండియన్ హిస్టరీ మారదు, తెలంగాణ హిస్టరీ మారదు, వరల్డ్ హిస్టరీ మారదు. కానీ అవి యాస్టీస్గా బుక్స్లో ఉంటాయి కాబట్టి వాటిని బట్టి మనం చదువుకోవచ్చు. బట్ పాలిటీ దగ్గరికి వచ్చేసరికి ఇండియన్ పాలిటీ అంటే మనం ఇంతకు ముందు స్వతంత్రానికి ముందు పాలిటీ కానీ స్వతంత్రం తర్వాత పాలిటీ కానీ మనం చదువుతాము. ప్రస్తుతం ప్రజెంట్ జరిగే కరెంట్ పాలిటీని కూడా నోట్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే కరెంట్ పాలిటీలో కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కానీ, లేకపోతే మన దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఇచ్చినటువంటి కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన హైకోర్ట్స్ ఉంటాయి కదా, సో ఆ వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్స్ కానీ ఇలాంటివి రాసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది కరెంట్ పాలిటీలో బాగా ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎకానమీ. ఎకానమీ ఏంటంటే ఎకానమీ ఆల్రెడీ మనం ఇంతకుముందు పంచవర్ష ప్రణాళికలు ఇలాంటివి అయితే చదువుతాం కదా. సో దానితో పాటు కరెంట్ ఎకానమీ, ప్రస్తుతం మన దేశంలో జరుగుతున్నటువంటి ఎకానమీకి సంబంధించిన, ఆర్థిక వ్యవస్థకు సంబంధించినటువంటి విషయాల్ని కూడా కరెంట్ ఎకానమీ అని చెప్తాము. సో అలాంటి విషయాల్ని కూడా మనం రాసుకోవడం చాలా ఇంపార్టెంట్. కరెంట్ పాలిటీ కానీ కరెంట్ ఎకానమీ కానీ ఇవి మనం న్యూస్ పేపర్స్ చదువుతుంటే మనకి ఆల్రెడీ అర్థమైపోతుంది. సో కాబట్టి కరెంట్ ఎకానమీని, కరెంట్ పాలిటీని విడివిడిగా రాయండి. దాన్ని మీరు కరెంట్ అఫైర్స్లో రాసుకున్నా పర్లేదన్నమాట. మనం ఇండియన్ పాలిటీ చదివేసాం కాబట్టి మిగతా పాలిటీ అవసరం లేదు అనుకోవద్దు. ప్రస్తుతం మనకి ఇచ్చే ఎగ్జామ్స్లో ఎక్కువగా కరెంట్ పాలిటీ నుంచి కానీ కరెంట్ ఎకానమీ నుంచి, ప్రీవియస్ ఇండియన్ పాలిటీ మనం చదివిన బుక్స్లో నుంచి తక్కువ ఇవ్వడం జరుగుతుంది, ప్రస్తుతం జరిగే వాటిని ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కరెంట్ పాలిటీని, కరెంట్ ఎకానమీని ఇలాంటి వాటిని మీరు అప్డేట్ చేసుకుని ప్రతిరోజు ఏం జరుగుతుంది రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచం మొత్తం మీద ఎలాంటి రాజకీయాలు ఇలాంటివి ఉంటాయి కదా, న్యూస్లో వస్తాయి కాబట్టి అలాంటి వాటిని నోట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎక్కువ చేసి జాగ్రఫీ, ఈ జాగ్రఫీకి సంబంధించి కూడా జాగ్రఫీ బుక్స్ ఉన్నాయి. తెలంగాణ జాగ్రఫీ కానీ ఇండియన్ జాగ్రఫీ కానీ బుక్స్ ఉన్నాయి. బట్ జాగ్రఫీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. కొన్ని సరిహద్దులు మారటం కానీ, లేకపోతే వేరే దేశాలని మన దగ్గర వేరే రాష్ట్రాలని మన రాష్ట్రాలను వేరే రాష్ట్రాలు కలుపుకోవడం, భూభాగాలు ఇలాంటివి కొన్ని కరెంట్ అప్డేట్లో ఉంటాయి. సో అలాంటి వాటిని కూడా మీరు నోట్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఎకానమీకి సంబంధించి కానీ, పాలిటిక్స్ సంబంధించి కానీ, జాగ్రఫీకి సంబంధించి కానీ, ఈ మూడింటికి సంబంధించి కరెంట్ పీరియడ్లో ఏం జరుగుతుంది అనేది మీరు చదవటంతో పాటు కరెంట్ ప్రస్తుతం ఏం జరుగుతుంది అనేది కూడా నోట్స్లో మాత్రం ఖచ్చితంగా రాసుకోండి. నెక్స్ట్ వచ్చి కరెంట్ ఇష్యూస్ మీద మనకు ఒక ఫోకస్ అయితే ఉండాలన్నమాట, అవగాహన అయితే పెంచుకోవాలి. కరెంట్ ఇష్యూస్ నేషనల్ కానీ ఇంటర్నేషనల్ ఇష్యూస్ మీద కొంచెం మనం ఫోకస్ ఎక్కువగా పెట్టాలి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. సో కరెంట్ అఫైర్స్ చదివితే ఆల్మోస్ట్ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎకానమీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, కరెంట్ ఇష్యూస్ కానీ ఇలాంటివి అయితే ఈజీగా మనకి కరెంట్ అఫైర్స్లో వెళ్ళిపోతాయి. కాబట్టి కరెంట్ అఫైర్స్ని మాత్రం ప్రతిరోజు పెండింగ్ లేకుండా మాత్రం దాన్నైతే చెయ్యండి. డైలీ న్యూస్ పేపర్ చదవడం కూడా చేయండి. అలాగే ఇంకొకటి, మన నోట్స్ మనం ప్రిపేర్ చేసుకోవడం రావాలన్నమాట. ఇప్పుడు మనం ఇదంతా చదవటం ఒకటైతే నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం మాత్రం రావాలి మనకి. వేరే వాళ్ళ నోట్స్లు పీడిఎఫ్లో ఆన్లైన్ మన వెబ్సైట్స్లో దొరుకుతాయి కాబట్టి వాటిని డౌన్లోడ్ చేసుకొని వాటిని చదువుదాం కాదు, అవి వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నాయి. సో మనం చదివింది మనం ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే మనకి తర్వాత చదివేటప్పుడు ఈజీగా అర్థమవుద్ది. ఇప్పుడు నేను చేసుకున్న నోట్స్ మీరు ఒకవేళ చదవాలి అనుకుంటే మీకు అర్థం కాదు, ఎందుకంటే నేను బుక్స్లో నుంచి చదివి వాటిని నేను ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి నోట్స్ లాగా మీకు అది నేనేం చదివానో అది నాకు మాత్రమే, నేను ఏం రాసుకున్నాను ఏం చదివానో నాకు మాత్రమే అర్థమవుద్ది. కానీ మీ ఓన్గా మీరు రాసుకోవడం వల్ల మీరేం చదివారు ఏంటి అనేది ఆ నోట్స్లో ఉంటుంది కాబట్టి ఈజీగా మనం చదవడానికి బాగుంటుంది. ఇప్పుడు మనకి టెక్నాలజీ పెరిగి అంత వెబ్సైట్స్లో ఉంటుంది కాబట్టి డౌన్లోడ్ చేసుకొని పీడిఎఫ్ లాగా డౌన్లోడ్ చేసుకొని వాటిని చదవచ్చు అని చాలామంది అనుకుంటారు. అది తప్పండి. ఎందుకంటే నేను చదివింది నేను ప్రిపేర్ చేసుకుంది నాకు మాత్రమే గుర్తుంటుంది, నాకు మాత్రమే తెలుస్తుంది. అదే మీరు చదివి మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే అది మీకు గుర్తుంటుంది. సో మీరు ఆన్లైన్ క్లాసెస్ విన్నా సరే వాళ్ళు ఏం చెప్తున్నారు, మెంటర్స్ ఏం చెప్తున్నారు అనేది మీరు ఎలా అర్థం చేసుకున్నారు అనేది మీరు రాసుకోవాలి. అంతేకాని చాలామంది పీడిఎఫ్ పంపితే అది నాది, నేను రాసుకున్నాను కాబట్టి నాకు మాత్రమే అర్థమవుద్ది. మీరు చదివేటప్పుడు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అది మీకు ఎలా అర్థమవుద్ది? సో నేను ఇప్పుడు ఒక టాపిక్ చదివేసి ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు ఎలా అర్థమైందో దాన్ని మాత్రమే రాసుకుంటా. కానీ మీరు చదివేటప్పుడు అది మీకు వేరేలాగా అర్థమవుద్దేమో. సో కాబట్టి అలాంటివి దయచేసి ఫాలో అవ్వకుండా మీ ఓన్గా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం నేర్చుకోండి. రన్నింగ్ నోట్స్ ప్రిపేర్ చేసుకుని చాలామందికి అలవాటు ఉంటుంది. సో అట్లనే మీరు చదివింది బుక్స్లో నుంచి చదివింది నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. పీడిఎఫ్ అంటే నోట్స్ని వేరే వాళ్ళ నోట్స్ని ఫాలో అవ్వడం కూడా మంచిదే, కానీ ఫస్ట్ మీకంటూ మీకు ఒక నోట్స్ని ప్రిపేర్ చేసుకోవడం రానప్పుడు మనం ఎంత చదివినా వేస్ట్ అవుద్ది. సో కాబట్టి మీ నోట్స్ని మీరు ప్రిపేర్ చేసుకోవడం నేర్చుకున్న తర్వాత వేరే వాళ్ళ నోట్స్ని ఫాలో అవ్వడం అయితే స్టార్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చి మీరు చదివిన ఏ సబ్జెక్ట్ అయినా సరే మైండ్ మ్యాపింగ్ ఉండేటట్లు చదవటం నేర్చుకోండి. అంటే షార్ట్ కట్ వేస్లో ఇప్పుడు హిస్టరీ జరుగుతుంది మనకి, హిస్టరీ క్లాసెస్ నేను చెప్తున్నాను. సో ఇయర్ వైజ్గా ఈ ఇయర్లో ఇది జరిగింది, ఇదే ఇయర్లో ఇంకోటి జరిగింది. ఇప్పుడు 1972లో వన్యప్రాణి సంరక్షణ చట్టం ఉంది. సో దీని 1972లోనే ఇంకేమైనా జరిగినాయా, అలాంటి ఇంపార్టెంట్ అయిన వాటిని నోట్ చేసుకోండి, దాన్ని మైండ్ మ్యాపింగ్ అంటారు. సో అలాంటివి మైండ్ మ్యాపింగ్ చేసుకునేటట్లు మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అయితే చేయండి. నెక్స్ట్ వచ్చి ఇది ఇట్లా మీరు చదివితే మీకు ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ వచ్చి డోంట్స్ అని కాదు, ఇప్పుడు నేను చెప్పిన దాంట్లోనే చాలా వరకు కవర్ అయింది. షార్ట్ కట్ వేని అసలు ఫాలో అవ్వద్దు. అది ఎంత టైం చదివాం, నేను రోజుకి 24 గంటలు ఉంటే 18 గంటలు 19 గంటలు చదవాలి, ఇలా కాదు. మీరు ఎంత టైం చదివారన్నది కాదు, చదివింది ఎంత గుర్తుంది అనేదే చాలా ఇంపార్టెంట్. కొంతమందికి టైంనే క్యాలిక్యులేట్ చేసుకుంటారు, కానీ ఎంత చదివిన సబ్జెక్ట్ అనే దాన్ని అయితే క్యాలిక్యులేట్ చేసుకోరు. సో కాబట్టి మీరు టైంని క్యాలిక్యులేట్ చేయకుండా మీరు ఎంతసేపు చదవగలరో అంతసేపు చదువుతూనే ఉండండి. చదివింది గుర్తుపెట్టుకుంటున్నారా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి టైం అనేది మీరు టైంని ఈ టైం నుంచి ఈ టైంకి నేను చదవాలి ఇట్లా పెట్టుకోవచ్చు. బట్ మీరు ఎంత చదివిందా సరే, చదివింది మీకు ఎంత గుర్తుంది అనేది అయితే చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం చదవడం అయితే స్టార్ట్ చేయాలి. అయితే చాలామంది ఇవన్నిటిని పెట్టుకొని హెల్త్ని అయితే పట్టించుకోరు. సో వీలైనన్ని వాటర్ తాగండి, హెల్దీ ఫుడ్ తీసుకోవడం స్టార్ట్ చేయండి. మేము చాలా చదువు, అలాగే ఏ రోజు సిలబస్ ఆ రోజునే చేయడం స్టార్ట్, చదవటం కంప్లీట్ చేయడం అయితే స్టార్ట్ చేయండి. పెండింగ్ పెట్టేసి ఉంచితే మనం నెక్స్ట్ డే చదవడానికి అంత కంఫర్టబుల్గా ఉండదు. సో కాబట్టి ఏ రోజు కంప్లీట్ చేయాల్సిన సిలబస్ని ఆ రోజు అయితే కంప్లీట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా బిగినర్స్కి, ఇప్పుడు స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది, చదవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. హెవీ స్ట్రెస్ లేకుండా చాలా ఈజీగా స్టార్ట్ చేయవచ్చు అనమాట. సో ఇలా అయితే మీరు ఫాలో అవ్వండి, మీకు ఈజీగా అర్థమవుద్ది. నెక్స్ట్ వచ్చి చాలామందికి ఎకానమీ ఎలా చదవాలని ఒక డౌట్ ఉంటుంది. సో దానికి సంబంధించి నేను ఒక వీడియో చేశాను. నా ఫస్ట్ వీడియోస్లోనే నేను అది చేశాను అనమాట. పైన నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి, మీకు ఈజీగా అర్థమవుద్ది. ఏ టాపిక్ చదవాలి, ఏ టాపిక్ నుంచి స్టార్ట్ చేయాలి, ఇలాంటిదైతే నేను దాంట్లో చెప్పాను చూడండి. అలాగే నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అనేది కూడా నేను వీడియో చేశాను. సో కాబట్టి దానికి సంబంధించి అయితే నేను ఏమీ చేయట్లేదు, కానీ నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మీరు మీ ఓన్గా మీ నోట్స్ తయారు చేసుకోవాలనేది అయితే నేను అది కూడా వీడియో చేసిన, అది కూడా నేను ఎండ్ పైన ఐకార్డ్స్లో ఇస్తాను చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఆన్లైన్ క్లాసెస్ని అయితే ప్రతిరోజు ఫాలో అవ్వండి. మీకు history, geography, polity, current issues వీటి మీద మీకు ప్రతిరోజు కూడా ఆన్లైన్ క్లాస్ ఉంటుంది కాబట్టి వాటిని అయితే మీరు ఫాలో అవ్వండి, మీకు అర్థమవుద్ది. సో మన క్లాసెస్ని అయితే మీకు ఇంకెవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి, షేర్ చేయండి. అండ్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.